చెప్పండి.
కేంద్ర ప్రభుత్వం నిన్న అకస్మాత్తుగా ప్రకటించినటువంటి నాలుగు లేబర్ కోడ్లు, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని, దాదాపు నూట ఆరు సంవత్సరాలుగా భారతదేశంలో కార్మికులు పోరాడి సాధించినటువంటి ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను రద్దు చేసి, లేబరు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావటాన్ని ఏఐటీసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ ఈ లేబర్ కోడ్లు మంచి మంచిది, కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుందనేటటువంటి పద్ధతుల్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏ రకంగా ఉపయోగమో మోడీ ప్రభుత్వం అడే చెప్పాల్సిందిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవాళ ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేస్తూ పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకురావటం అనేది కార్మికులకు ఏ రకంగా మంచిదో కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఇవాళ వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయమంటా ఉన్నారు. నెలకు ముప్పై రోజులు పనిచేస్తేనే కార్మికులు బోనస్కు అర్హులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రైవేట్ రంగంలో ఎనిమిది గంటల పనిదినం అమలవుతున్నటువంటి ఈ సందర్భంలో, చట్టాలు ఉన్నటువంటి సందర్భంలో ప్రైవేట్ రంగంలో పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు గంటలు ఇవాళ పని గంటలు అమలవుతున్నాయి. మరి ఇవాళ ప్రభుత్వమే పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పేసి తీసుకొచ్చిన తర్వాత అది పదహారు పద్దెనిమిది గంటలకు కూడా పోయేటటువంటి అవకాశం ఉన్నది. ప్రైవేట్ రంగంలో ఏమాత్రం కూడా పన్నెండు గంటల పని అమలయ్యేటటువంటి అవసరం అవకాశం లేదు అని, కాబట్టి దాన్ని వెంటనే ఉపసంహరించుకొని ఉపసంహరించుకొని ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో కనీస వేతనాల కోడ్ తీసుకొచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయ్యా, మేము అడుగుతున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో కనీస వేతనాల కోడ్ తీసుకొస్తే ఇప్పటి వరకు ఎంత వేతనం ఉండాలని చెప్పేసి నీ ప్రభుత్వం నిర్ణయం చేసింది? గత యూపీఏ ప్రభుత్వం పెంచినటువంటి వేతనాల్ని కూడా నీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గించిండ్రు కదా. మరి రెండు వేల పంతొమ్మిదిలో కనీస వేతనాల కోడ్ తీసుకొస్తే కార్మికుల వేతనాలు ఎందుకు తగ్గినాయని చెప్పేసి ఏఐటీసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికుల వేతనం కనీసం ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాల్సిందిగా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ కనీస కార్మికులకు సంబంధించి పారిశ్రామిక కార్మిక సంబంధాల చట్టం రెండు వేల ఇరవై ఐదు తీసుకొచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు పారిశ్రామిక కార్మిక చట్టం అనేది రెండు వేల ఇరవైలో వస్తే అసలు ఏమైనా ఈ దేశంలో అమలవుతున్నదా? దానివల్ల కార్మికులకు ఎక్కడ ఉపయోగం జరుగుతున్నది?
ఇవాళ నువ్వు తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లు అమల్లోకి రాకముందే కార్మిక శాఖ మొత్తం నిర్వీర్యం అయిపోయి కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా, కార్మికులకు అన్యాయం జరిగినప్పుడు లేబర్ ఆఫీస్కి పోతే వాళ్లకు హక్కులు, వాళ్ళకు కనీసం రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో, వాళ్ళకి న్యాయం జరగనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ కొత్త కోడ్లు వస్తే ఈ కార్మికులకు ఈ దేశంలో దిక్కుమొక్కు లేనటువంటి పరిస్థితి వస్తుంది. వేతనాలు పెరిగేటటువంటి అవకాశం లేదు. అదే రకంగా పని గంటలు పెరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. కార్మికులకు ఎటువంటి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అదే కాకుండా ఇవాళ మహిళల మీద మహిళల మీద మరింత భారం మోపేటటువంటి పద్ధతుల్లో మూడు షిఫ్ట్లు మహిళలకు పనిచేసేటటువంటి పద్ధతిని లేబర్ కోడ్ ద్వారా తీసుకొస్తున్నామని చెప్పేసి వాళ్ళు నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక షిఫ్ట్ ఉన్నప్పుడే మహిళలకు ఈ దేశంలో రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో మూడు షిఫ్ట్లు మహిళలు ప- పనిచేయటం అంటే వాళ్ళను మరింత అన్యాయం చేయటం తప్ప మరొకటి కాదు. కాబట్టి వాటిని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, కార్మిక సంఘాలని అన్నింటినీ కూడా ఐక్యం చేసి AITUC గా పెద్ద ఎత్తున పోరాటాలకు సన్నద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.